Hello, I'm doctor Chinmayee Tammareddy, psychologist. So ఈ మధ్యకాలంలో చాలామంది రకరకాలైనటువంటి డిప్రెషన్లకి గురవుతూ ఉన్నారు. ఆ dipression నుంచి బయటకు రావాలి అంటే మొదట dipression రాకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ dipression ఒకసారి వచ్చిన తర్వాత అంటే మనసుకి అది బాగా అలవాటైపోవడం వల్ల ఏంటంటే మళ్ళీ మళ్ళీ దాంట్లోకి వెళ్తూ ఉంటాం. బేసిక్గా మనం చేయాల్సింది ఏమిటంటే dipression రాకుండా ఉండాలి అంటే మొదట జీవితంలో మనకి బాధ కలిగించేవి మాత్రమే కాదు, there is so much things around us. అంటే మనం పాజిటివ్ సైడ్ ఆఫ్ లైఫ్ని చూడడం అనేది అలవాటు చేసుకున్నట్లయితే కనుక, అంటే ఎప్పుడు బాధాకరమేనే కాదు, ఇంకా ఎన్నో రకరకాలు ఉన్నాయి కదా మన చుట్టూ జీవితంలో, మనుషుల్లో కావచ్చు, మన పరిస్థితుల్లో కావచ్చు, మనకు మంచి జరుగుతున్నాయి ఉన్నాయి. సో అది ఎప్పుడైతే మనము ప్రాక్టీస్ చేస్తామో ఆ పాజిటివ్ సైడ్ ఆఫ్ లైఫ్ని కూడా చూడటము, దీని మీద మన ఏకాగ్రత తగ్గించి నెగిటివ్ సైడ్ ఆఫ్ లైఫ్ మీద అది ఉంది ఎలాగూ దాన్ని తగ్గించి ఈ పాజిటివ్ సైడ్ ఆఫ్ లైఫ్ని మనం ఇంప్రూవ్ చేసుకున్నామంటే అలా చూడటము dipression అనేది రాకుండా ఉంటుంది. అండ్ ఆల్సో వచ్చిన తర్వాత కూడా మెల్లి మెల్లిగా మనం అది మార్చుకోవడానికి ఈ థాట్ ప్రాసెస్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. So for more videos please watch and subscribe roundup T V.